ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నిరుద్యోగ యువతకు నిరుద్యోగ భృతి అందించేందుకు సిద్ధమైంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ మేరకు అధికారులను ఆదేశించడంతో ప్రభుత్వం యువనేస్తం పథకాన్ని ప్రారంభించింది. ఈ పథకం కింద అర్హత ఉన్న నిరుద్యోగ యువతకు నిరుద్యోగ భృతి అందించనున్నారు. త్వరలోనే దీనికి సంబంధించిన విధి విధానాలను కూడా ఖరారు చేశారు. ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు అన్నది అభ్యర్థులు తమకు తాముగా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి అర్హతలు కూడా ఏపీ ప్రభుత్వం నిర్ణయించింది. సూపర్ 6 హామీలో నెలకు ప్రతి ఒక్క నిరుద్యోగికి 3000 రూపాయలిస్తామని చంద్రబాబు ఎన్నికల సందర్భంగా హామీ ఇచ్చిన సంగతి తెలిసిందే. అయితే దీనికి సంబంధించి ప్రభుత్వం కసరత్తులు ప్రారంభించింది. కేవలం మహిళలు, రైతులు మాత్రమే కాకుండా యువతపై ప్రభుత్వం ఫోకస్ పెట్టేందుకు సిద్ధమైంది. అందుకోసమే వీలైనంత త్వరగా నిరుద్యోగ భృతిని అందించాలని చంద్రబాబు భావిస్తున్నారు. ఇందుకు సంబంధించిన మార్గదర్శకాలను కూడా ప్రభుత్వం సిద్ధం చేసింది. ఈ మేరకు నిరుద్యోగులు తాము ఈ పథకానికి అర్హులమని తమంతట తాము నిరూపించుకోవాల్సి ఉంటుంది. అన్ని అర్హతలు పరిశీలించిన తర్వాత లబ్ధిదారులను అధికారులు ఎంపిక చేయనున్నారు. ఈ మేరకు ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కసరత్తు ప్రారంభించింది. త్వరలోనే ఏపీలో ఉన్న నిరుద్యోగులకు నెలకు 3000 రూపాయల భృతి చెల్లించనున్నారు. అయితే అర్హత వివరాలు ఇలా ఉన్నాయి. వయస్సు 22 నుంచి 35 సంవత్సరాల మధ్య ఉండాల్సి ఉంటుంది. విద్యార్హతలు కనీసం ఇంటర్మీడియట్ లేదా డిప్లొమా లేదా ఏదైనా గుర్తింపు పొందిన విశ్వవిద్యాలయం నుంచి డిగ్రీ పొంది ఉండాలి. రాష్ట్ర పౌరులు, అభ్యర్థి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌరుడై ఉండాలి. ఇతర మార్గాల్లో ఆదాయం, అభ్యర్థికి ఇతర మార్గాల్లో నెలకు 10,000 కన్నా ఎక్కువ ఆదాయం లేకుండా ఉండాలి. భూమి, అభ్యర్థి కుటుంబం పట్టణ ప్రాంతంలో 1500 చదరపడుగుల స్థలం లేదా గ్రామీణ ప్రాంతంలో 5 ఎకరాల కంటే తక్కువ వ్యవసాయ భూమి కలిగి ఉండాలి. ప్రభుత్వ ఉద్యోగం లేకుండా ఉండాలి. అభ్యర్థి లేదా కుటుంబ సభ్యులు ప్రభుత్వ ఉద్యోగం లేదా పెన్షన్ పొందేవారు కాకుండా ఉండాలి. ఇతర పథకాలు, అభ్యర్థి మరే ఇతర ప్రభుత్వ నిరుద్యోగ భృతి పథకం నుంచి లబ్ధి పొందకూడదు. ఇందుకోసం సమర్పించాల్సిన డాక్యుమెంట్లు ఇవే: ఆధార్ కార్డు, గుర్తింపు మరియు చిరునామా ప్రూఫ్, ఎడ్యుకేషన్ సర్టిఫికెట్స్, ఇంటర్మీడియట్ లేదా డిప్లొమా లేదా డిగ్రీ సర్టిఫికెట్లు, address proof, ration card, voter ID లేదా ఏదైనా ప్రభుత్వం జారీ చేసిన చిరునామా ప్రూఫ్, బ్యాంకు ఖాతా వివరాలు, బ్యాంకు ఖాతా పాస్బుక్ కాపీ, రేషన్ కార్డ్, కుటుంబ ఆదాయ సమాచారం. ఈ పథకం కింద అర్హులైన వారు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. https://yuvanestham.ap.gov.in లో తమ పేర్లు నమోదు చేసుకునే వీలు కల్పిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. వెబ్సైట్లోని వ్యక్తిగత వివరాలు, విద్యార్హతలు మరియు ఇతర సమాచారాన్ని నమోదు చేయాల్సి ఉంటుంది. అవసరమైన డాక్యుమెంట్స్ ను స్కాన్ చేసి అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఫామ్లోని అన్ని వివరాలను పూర్తి చేసిన తర్వాతనే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయిన తర్వాత అభ్యర్థులు అందుకున్న రసీదుతో పాటు అప్లికేషన్ ఐడిని భద్రం చేసుకోవాల్సి ఉంటుంది. ఆఫ్లైన్ రిజిస్ట్రేషన్ కూడా ఈ పథకం కింద చేసుకునే వీలుంది. దగ్గరలోని గ్రామ లేదా వార్డు సచివాలయానికి వెళ్లి దరఖాస్తు చేయవచ్చు. కార్యాలయంలో నిరుద్యోగ భృతి రిజిస్ట్రేషన్ ఫామ్ పొందొచ్చు. అన్ని అవసరమైన వివరాలు మరియు డాక్యుమెంట్స్ సమర్పించాల్సి ఉంటుంది. ఫారం మరియు డాక్యుమెంట్స్ ను కార్యాలయంలో ఇచ్చేయొచ్చు. తర్వాత వారి నుంచి అప్లికేషన్ అందినట్లు రిసీట్ తీసుకోవాలి. అలాగే దరఖాస్తు ఫామ్ ఐడిని కూడా తెలుసుకుని ఉంచాలి. అధికారులు డాక్యుమెంట్స్ అన్నింటినీ పరిశీలించిన తర్వాత అర్హత కలిగిన వారికి నిరుద్యోగ భృతి చెల్లిస్తారు. ప్రతి నెల వారి బ్యాంకు ఖాతాల్లో నిరుద్యోగ భృతి జమ అవుతుందని ప్రభుత్వం పేర్కొంది.